శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగత్తుకి తల్లిదండ్రులు అయినటువంటి పార్వతీ పరమేశ్వరుల దివ్య పాదములకు నమస్కరిస్తూ rtv ప్రేక్షకులకు వికారినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాం. ఈ వికారినామ సంవత్సరంలో ద్వాదశ రాశి ఫలములలో భాగంగా ఇప్పుడు meena rasi పూర్వాభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి 1, 2, 3, 4 పాదములు మీనరాశిలోకి వస్తాయి. మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8గా గోచరిస్తూ ఉంది. రాజపూజ్యం 1, అవమానం 7. ఇక్కడే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే 1% గౌరవాన్ని వీరు పొందుతూనే ఉంటారు, కానీ 7% అవమానాన్ని ఎదుర్కొనే కాలంగా కూడా చెప్పాలి. ఒక విధంగా ధనాదాయం బాగుంటుంది, ఆదాయానికి మించినటువంటి ఖర్చు కూడా వీరికి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మీనరాశి వారు ఈ సంవత్సరం వారు చేసే పనులన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నారా అన్నట్లుగా ప్రతి పనిని సమర్థవంతంగా ఎదుర్కొంటూ ఉంటారు. పట్టుదలతో అన్ని కార్యాలను సాధించగలుగుతారు. వారి పట్టుదల, ఏకాగ్రత వల్ల ఎంతటి వారినైనా సరే లొంగ తీసుకొని వారి కార్యాన్ని, స్వకార్యాన్ని జయప్రదంగా ముందుకు తీసుకెళ్లటంలో వీళ్ళు సఫలీకృతులవుతారని చెప్పాలి. గ్రహముల యొక్క స్థితిగతులను చూస్తే గురువు భాగ్యస్థానం, రాజ్యస్థాన సంచారం, శని దశమస్థాన సంచారము, రాహుకేతువులు 4, 10 స్థానములలో సంచరించడం వలన వీరికి ఒక విధంగా యోగకాలమే అయినప్పటికీ రాహు యొక్క ప్రభావం చేత బంధుమిత్రుల కలయిక, అంతేకాకుండా ఇచ్చిన మాటను నిలుపుకోలేక కొంత చిన్న అపఖ్యాతిని పొందేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. కుటుంబంలో శుభకార్యములు చేయటం, గృహ నిర్మాణాది కార్యక్రమాలు తలపెట్టడం, వాటిని పరిపూర్ణం చేసే విధంగా ముందుకు తీసుకువెళ్ళటం, అందరి సహకారాన్ని మూటగట్టడం, ప్రతి ఒక్కరిని కూడా వారి వైపు ఆకర్షితులయ్యేలాగా చేసేటువంటి వీరి ప్రయత్నం ఈ సంవత్సరం ఫలిస్తుందని చెప్పాలి. ముఖ్యంగా స్త్రీ పురుషుల యొక్క అన్యోన్యత బాగుంటుంది. కుటుంబంలో కొంత అనారోగ్యంతో ఉన్నటువంటి వారు ఈ సంవత్సరం ఆ అనారోగ్య బాధల నుండి విముక్తులవుతారు. పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం దిశగా వీరు ముందుకు అడుగులు వేస్తారని చెప్పాలి. ఈ రాశి స్త్రీ పురుషులలో ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం పూర్ణమైనటువంటి అనుకూలమైనటువంటి కాలంగా మనం చెప్పవచ్చు. అన్ని రకముల రంగములలో ఉండేటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా అనుకూలత హెచ్చుగానే ఉంటుంది. తోటి ఉద్యోగస్తులలో కానీ, పై అధికారుల వల్ల కానీ, ప్రభుత్వం చేత కానీ వీరు అనుకూలమైనటువంటి స్థితినే పొందుతారు.
రాజకీయ నాయకులు ఈ సంవత్సరం అధికమైనటువంటి ధనం ఖర్చు చేయటం, స్థిర చరాస్తులు కొన్ని అమ్ముకోవటం జరుగుతుంది. అయినప్పటికీ విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక విధంగా వీరికి అనుకూలమైన కాలమనే చెప్పాలి. కానీ కాస్త ఖర్చుతో కూడుకొని కొంత నష్టం సంభవించేటువంటి స్థిర చరాస్తుల రీత్యా నష్టం సంభవించేటువంటి అవకాశం లేకపోలేదు. కళారంగంలో ఉన్నవారు పూర్తి సహకారంతో, పెద్దల సహకారంతో, తోటి కళాకారుల సహకారంతో ముందుకు వెళ్ళటం, కొత్త అవకాశాలని అందిపుచ్చుకోవటం, తద్వారా మంచి పేరు గడించటం జరుగుతుంది. స్థిరమైనటువంటి జీవనాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతారు. వ్యాపారస్తులు, అన్ని రకముల వ్యాపారస్తులు కూడా ఈ సంవత్సరం మీనరాశి జాతకులు కొంత అనుకూలతనే పొందుతారు. వ్యాపారంలో లాభాలను కూడా గడించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొంతమేర రాహు ప్రభావం చేత నష్టం సంభవించినప్పటికీ వారు అధికమైనటువంటి లాభాన్ని పొందే అవకాశమే ఎక్కువగా ఉంది. కానీ లాభాన్ని పొందినా, ధనాదాయాన్ని పొందినా అంతే ఖర్చు, అలాగే పొందిన ఆదాయానికి మించిన ఖర్చు ఈ రాశి స్త్రీ పురుషులకు గోచరిస్తుంది. ఇందులో విద్యార్థిని విద్యార్థులు గురుబలం మెండుగా ఉండటం చేత, గురుబలం చేత ఉన్నతమైనటువంటి చదువులని, విద్యని అభ్యసించటము, తద్వారా పరీక్షలలో మంచి స్థానంలో ఉత్తీర్ణులవ్వటం, పోటీ పరీక్షలలో వారు అనుకున్న మంచి ర్యాంకులను సాధించటం, విదేశీయాన ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. వ్యవసాయదారులు ఈ సంవత్సరం రెండు పంటలను చక్కగా చేతికి అందుకోవటం, అధిక దిగుబడిని పొందే అవకాశాలు అధికంగా ఉన్నాయి. కొంతమేర నష్టం సంభవిస్తుందా అనేటువంటి భయానికి లోనైనప్పటికీ లాభాన్నే పొందుతారు. రుణగ్రస్తత నుంచి, రుణముల నుంచి, అప్పుల బాధల నుండి వీళ్ళు కొంత బయటపడే అవకాశం ఉంది. ఈ రాశి స్త్రీలు ఒక విధంగా వీరి మాట పైచేయి సాధించి అన్ని రంగముల వారికి, అన్ని రకముల వారికి కూడా ఆనందాన్ని కలుగజేస్తుంది. కుటుంబంలో వారికి ఆనందాన్ని కలుగజేయటమే కాకుండా బంధుమిత్రుల కలయికతో ఈ రాశి స్త్రీలు అన్ని రకాలుగా పైచేయి సాధిస్తారు. కొత్త వస్తువులను కొనటం, గృహాన్ని సుందరంగా అలంకరించటం, చక్కనైనటువంటి బంగారు ఆభరణాలను ధరించటం, గర్భిణీ స్త్రీలు సుఖప్రసవాన్ని పొందటం, కొంతమేర ఇబ్బంది కలుగుతుందా అనిపించినప్పటికీ సుఖప్రసవాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. వివాహం కానటువంటి వారికి గురుబలం చేత వివాహం అయ్యేటువంటి యోగం ఈ సంవత్సరం గోచరిస్తుంది. ఈ రాశి స్త్రీ పురుషులకు ఒకే ఒక గ్రహం రాహుగ్రహం యొక్క కాస్త దుష్ఫలితముల చేత కొంత వీరు వెనకడుగు వేయటం కానీ ప్రతికూలత కానీ గోచరించుతూ ఉంది. కాబట్టి రాహుగ్రహానికి సంపూర్ణమైనటువంటి జపతర్పణ హోమ శాంతులు చేసి దుర్గా అమ్మవారి ఆరాధన, చండీ సప్తశతి పారాయణ, చండీ హోమాన్ని చేసినట్లయితే వీరు ప్రతికూలత నుంచి బయటపడి చక్కగా అనుకూలత వైపు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. meena rasi వారి యొక్క rasi phalalu సంపూర్ణం చేస్తూ ఒక్కసారి ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, గవాం సంరక్షణోస్తు, సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. మనం ముఖ్యంగా ఇక్కడ కాపాడవలసినటువంటి మన భాష, మన తల్లి తెలుగు తల్లిని మనం అందరం గౌరవించుకోవాలి. తెలుగు భాషని కాపాడాలి. తెలుగు సంస్కృతి సంప్రదాయములను పరిరక్షించాలి. హైందవ ధర్మాన్ని ముందుకు నడిపించేటి క్రమంలో మనం అందరం కూడా చేయి చేయి కలుపుదాం. ధర్మాన్ని, ధర్మ రక్షణకి మనమందరం కూడా శ్రీకారం చుడదాం. పార్వతీ పరమేశ్వరుల పాదారవిందములకు నమస్కరిస్తూ సంపూర్ణం.